విశాఖపట్నం సీతంపేట పాత బివీకే కాలేజ్ ఆపోజిట్లో ఉన్న పౌర గ్రంథాలయం ప్రాంగణంలో ఫస్ట్ ఫ్లోర్ వన్ గేట్ హాల్లో ఈనాడు సీనియర్ జర్నలిస్ట్ఎడిటర్ కీర్తీ శేషులు కే ఆచార్య అమర్ సీనియర్ సబ్ ఎడిటర్ ఈనాడు సంస్థలో వర్క్ చేసి రిటైర్ అయినారు. ఈయన పేరు మీద స్మారకోపన్యాసం కార్యక్రమంను నిర్వహించినారు. ఈ కార్యక్రమం నాకు సీనియర్ పాత్రికేయులు, జర్నలిస్టులు, స్కూల్ పిల్లలు, మేధావుల సమక్షంలో మొదటగా ఈనాడు సీనియర్ ఎడిటర్ కీర్తీ శేషులు ఆచార్య అమర్తో కలిసి వర్క్ చేసిన సీనియర్ ఎడిటర్, సబ్ ఎడిటర్లతో మొదటగా జ్యోతిని వెలిగించి ఆయనకు అమర్ రహే అనుచు కొన్ని నిమసములు మౌనం పాటించి అనంతరం కీర్తీ శేషులు కె ఆచార్య అమర్ చేసిన సేవలు, ఆయన చేసిన మంచి పనులు, ఆయన వ్యక్త్వం గురించి కీర్తించుచు అప్పటి జర్నలిజం ఎంతో క్రమశిక్షణతో ప్రతి విషయం క్షుణ్ణంగా చదువరులకు, వినువారులకు అర్థమయ్యే విధంగా ఉండటమే కాకుండగా మర్యాదగా మంచిగా చెప్పవలసిన మంచిగాని చెడుగాని పొగడ్తగాని విమర్శగాని తెలిపేవారు. ఆ రోజులలో ఎడిటర్లు, సబ్ ఎడిటర్లు, రిపోర్టర్స్ తప్పు చేస్తే బాధ పడే విధంగా శిక్షించి వారు మరలా తప్పు చేయకుండా ఉండే విధంగా ఉపయోగపడేవారు. నేడు జర్నలిజంలో క్రమశిక్షణ, ప్రింటింగ్లో తప్పులు, ఉచ్చరణలో తప్పులు చేస్తున్న దండించి వారిని క్రమశిక్షణలో పెట్టువారు కరువయ్యి ఈ రోజు జర్నలిస్టులు సమాజంకు మంచి కంటే చెడు వార్తలకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తుండటం వాటికి ప్రజలు కూడా అలవాటు అవ్వడం జరుగుతున్నది అని చెప్పుచు విద్యార్థి విద్యార్థినులు ఈ విషయాన్ని గ్రహించి క్రమశిక్షణతో నేటి సమాజంలో బ్రతకాలని ఈ కార్యక్రమం పెట్టి పూర్వం మన ముందు తరం వారు చేసిన సేవలు, మంచిని, వారి క్రమశిక్షణ, వారి నిజాయితీని నేటి పౌరులకు తెలియచేస్తూ ఆహ్వానపూర్వకంగా జాప్ యూనియన్ నాయకులు కీర్తన్ అప్పలరాజులను మెమంటోలు ఇచ్చి సత్కరించడం జరిగింది. అనంతరం కొంతమంది వర్కింగ్ సీనియర్ జర్నలిస్టులను మెమంటోలుతో సత్కరించడం జరిగింది.
సార్ ఒకసారి అందరి దగ్గర సార్, ఆయన సార్ అందరూ సార్ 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 ఒకసారి మోహన్ గారు ముందు రండి సార్. మీరు ముందు రండి సార్. Okay sir.
విరోధ దార్శనిక్ స్వయం ఆచార్య అమర్ గారు తెలుగు జర్నలిజంలో 4 దశాబ్దాలకు పైగా ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియాలో విశిష్ట సేవలను అందించారు.
రెండోది మా జర్నలిజం స్కాలర్స్ కొంతమంది ఉన్నారు, రీసెర్చ్ చేస్తున్నారు. మూడోది రాబోయే జర్నలిస్ట్ అనుకున్నాం, పిల్లలు కూర్చున్నారు, స్కూల్ పిల్లలు కూడా రోజు జర్నలిజంలోకి వస్తారేమో అని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది కనుక పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అని ఆలోచించినప్పుడు ఇది నా బాధ్యత కింద మాట్లాడాలి కనుక నేను రెగ్యులర్గా వస్తాననేది జరిగింది. విషయం ఒక ఒపీనియన్ తీసుకుని ఉండేవాడు. నేను 1986లో నేను ఈ జర్నలిజం వచ్చినప్పుడు అప్పుడు ఆ రోజుల్లో జర్నలిజం చేసి ప్రొఫెషన్లోకి వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉండేవారు. కానీ జర్నలిజం చేసిన తర్వాత ప్రొఫెషన్లోకి వచ్చిన మళ్ళీ నా కెరీర్ న్యూస్ పేపర్లో ఈనాడులో తర్వాత ఎన్విరాన్మెంట్. విచిత్రం ఏంటంటే నేను కెరీర్ స్టార్ట్ చేసినప్పటికీ లాస్ట్ 40 ఇయర్స్లో 2025కి ఈ జర్నలిజం అనేటువంటిది మనం ప్రపంచంలో అన్ని దేశాల్లో కనుక ఉన్నదా లేకపోతే లేదా? అయిపోయింది. ఎర్లియర్ న్యూస్ పేపర్స్, టెలివిజన్ ఛానల్స్కి ఒక ఓనరు, ఒక మేనేజ్మెంట్, ఒక సిస్టమ్ ఉంది. అక్కడి నుంచి ఇప్పుడు నెక్స్ట్ ట్రెండ్ ఏంటంటే సోషల్ మీడియాలో ఓనరు లేదు, మేనేజ్మెంట్ లేదు, అన్ని సర్వం వాడే, చూసేవాడు వాడే, ప్రొడ్యూస్ చేసేవాడు వాడే. ఈ న్యూస్ ప్రొడ్యూస్ చేయడానికి చాలా ముందుకి వచ్చేస్తున్నటువంటి సొసైటీలో మనం ఉన్నాం. థర్డ్ జనరేషన్ మనకు ఉన్నటువంటి ట్రెండ్ ఎక్కడ ఉన్నది అంటే, ఇందాక సర్వేశ్వరరావు గారితో మాట్లాడుతున్నప్పుడు ఒక విచిత్రం ఏంటంటే న్యూస్ పేపర్లో ఒక సాంప్రదాయం, ఎవడు న్యూస్ రాస్తున్నాడో సొసైటీకి తెలియకూడదు. బయట తప్ప వాడు ఎవడో మనిషి తెలిసింది తప్ప మొహం చూపించేవారు కాదు. నేను బ్రిటిష్ న్యూస్ పేపర్లో వెళ్తున్నప్పుడు ఒక ఎడిటర్తో ఫోటో దిగుతానని చెప్పాను. ఆయన అన్నారు, "Sorry, I don't want, మీరు any photograph anyway."
Sir sir sir.
దాంట్లో నేను పడిపోతానని కార్యక్రమం అంటే.
ఇంకేముంది, ఆగస్టు వచ్చింది. ఈ మరి కాసేపు పోయిన తర్వాత అమర్ గారు వీళ్ళంతా కూడా ఇది ప్రారంభానికి ఇంకా చిన్నది అమర్ గారికి దాదాపు 10 10 సంవత్సరాల పైన గ్యాప్ ఉంది. విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, బహుశా ఎంతమందికి తెలుసో తెలియదు కానీ మోహన్ ప్రతాప్ గారి గౌతు లక్ష్మణ గారిని బహుజన న్యూస్ పెట్టారు, బోర్డు పెట్టారు. అది వారానికి ఒకసారి వచ్చేది. దాన్ని సంపాదించుకుని పోలవరం శ్రీహరిరావు గారిని చేసేవారు.
సరే, ఇక అమర్ గారి గురించి మరొక లైన్ చెప్పాలనుకుంటే, నిజంగా గొప్పవాడు తన గొప్పతనాన్ని ఎప్పుడూ చెప్పుకోడు. వర్షం తన మెరుపు గురించి, అగ్ని తన ధూళిని చూపిస్తుంది.
లేరు, అభినందనలే పొందేరు, మా అభివృద్ధిని కోరేరు, ఆగేనా మా కన్నీరు. అమరాచార్య జోహారు, అమరాచార్య అమర రహే, అమరాచార్య అమర రహే, అమరాచార్య అమర రహే, అమరాచార్య అమర రహే. కలిమికి తల వంచిన మీరు కలం వీరులై నిలిచారు. కలిమికి తల వంచని మీరు కలం వీరులై నిలిచారు. కాల ప్రవాహ ఉప్పెనలో కష్టాలకు ఎదురీదారు. కాల ప్రవాహము.
ఉన్నారు ఇలాగా వీసీ గారు వస్తున్నారు అని అంటే మూర్తి గారు నాకు మంచి మిత్రులు, ఆయన నాకు ఆయనతో కలిసి పనిచేస్తున్నాం, మేమంతా జర్నలిస్ట్గా పనిచేస్తాం మూర్తి గారు కూడా. సో ఇదంతాను ఎందుకంటే అమర్ గారు ఆయన కాలం చేశారు అనేసి మోహన్ గారు చెప్పడంతో నాకు 94 ఏళ్ళ వయసులో ఆయన ప్రశాంతంగా ఆయన.
Thank you very much Kiran గారు. కోస్టల్ లక్ష్మణరావు గారు, సూరిబాబు నేటి మన దేశం, సూరిబాబు గారు నేటి మన దేశం, సంతోష్ గారు I news.
కొంచెం నేను ఇప్పుడే వీళ్ళు స్లైడ్ ఒకటి వేశారు. ఆ స్లైడ్లో Vani art gallery school of arts అనే ఒక సంస్థలో ఆ ఫోటో నేను చూశాను ఇప్పుడే. ఆ ఫోటోలో ఆ సంస్థకి ఫౌండర్ సెక్రటరీ నేనే. ఇది ఎప్పుడు జరిగిందంటే 93, 94 టైంలో మాస్టర్ సారింటికి నేను మా మల్కాపురం ఏరియా రిపోర్టర్ ఇద్దరు ఆ ఇంటికి వెళ్ళి ఆయన పిలిచారు. పిల్లలు చాలా చిన్నపిల్లలు ఆ టైంలో. నాకు నేషనల్ అవార్డు వచ్చిందనమాట పెయింటింగ్లో. దానికి ఆ మల్కాపురం ఆయన రిపోర్టర్ గారేమో వార్త రాశారు, అమర్ సారు దాన్ని సబ్ ఎడిటింగ్ చేశారు. ఈనాడులో అంటే మాకు అసలు ఈనాడులో మా ఫోటో నేను వేసిన పెయింటింగ్లు ఆ టైంలో రావడం అనేది చాలా గొప్ప అనమాట. ఏం సార్ అంతేనా? ఆ టైంలో నేను అప్పుడు జర్నలిస్ట్ని కాదు, నేను 1997 తర్వాత జర్నలిస్ట్ అయ్యాను. ప్రజెంట్ స్టిల్ నేను అప్పుడు మా టీవీ, జెమినీ, కేనే ఇట్లా పనిచేస్తాను అనుకోండి. అది తర్వాత విషయం. నేను జర్నలిస్ట్ కాకముందు సార్ నాకు పరిచయం. ఆయన ఆర్ట్ కోసం ఎంత అని మేము మల్కాపురం జిల్లా స్థాయిలో ఈ Vani art gallery school of ఆర్ట్స్లో ఒక సంస్థ ద్వారా చిత్రలేఖన పోటీలు పెడితే ఈయన చీఫ్ గెస్ట్గా పిలిచాను అనమాట. అదే ఫోటో ఇప్పుడు నేను డయాస్ మీద చూశాను. నిజంగా ఆ ఫోటో మెమరీ ఈరోజు మాకు చూపెట్టినందుకు నిజంగా సార్ని మళ్ళీ మేము జ్ఞాపకం చేసుకొని మా Vani art gallery school of arts తరఫున మేము ఆయనకి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆ కుటుంబ సభ్యులకి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Okay, thank you, thank you sir.
ఒక చిన్న మెమోటో మేము తీసుకోగలిగాం ఈరోజు. ఎందుకంటే ఆ యాదృచ్ఛికం జరిగింది, అది ఏదో మేము వేరే పని మీద వెళ్ళాము. సో ఆయన మోహన్ గారి సరికి ఆయన ఈ విషయం చెప్తున్నారు. జర్నలిస్ట్ కోసం మాట్లాడుతుంటే ఆ సమయంలో ఈ టాపిక్ వచ్చింది. చదవాలి మేము చూస్తుంటాం ప్రతిరోజు కూడా. సో అలాంటి విషయంలో ఆయన చనిపోయారు, ఇలా కాలం చేశారని తెలిసింది. బట్ ఆ ఫ్యామిలీ కానీ మా ఎవరికి మాకు మెమోటోస్ దగ్గర ఉండడం, ఆ మోహన్ గారు ఉండడం, సార్ ఉండడం, మేము అక్కడికి వెళ్ళడం, ఆయన సరే అమ్మా ఏం చేయాలి ఇలా ప్రోగ్రామ్ ముందు వస్తారమ్మంటే అందులో మా ఫ్రెండ్ మా కొడుకు ఒక సజెషన్ చేశారు. సో దానికి ఆయన చాలా సరదా పడి ఆయన తాలూకా మెమోటో మీకు ఖచ్చితంగా మీరు రండి, మీరు చేస్తారని. ఆ సీనియర్ జర్నలిస్ట్ ఒక పెద్ద ఆయన, ఆయన చేసేటప్పుడు కానీ ఆయన వర్క్ చేసిన సుదీర్ఘ కాలం పనిచేశారు జర్నలిస్ట్గా.
అంత స్థాయిలో పనిచేసిన వ్యక్తి తాలూకా ఫోటోలో ఉన్న ఒక చిన్న మెమోటో చాలా గర్వకారణం మనం తీసుకున్నాం సార్, చాలా గొప్పగా చెప్పుకుంటున్నాము. దట్ ఇంకో విషయం ఏంటంటే, ఏదైతే ఇప్పుడు ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ, ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్ చెప్పారు ఆయన దగ్గర వర్క్ చేశానని. ఆయన ఒకసారి మాట్లాడుతుంటే మేము ఆయన నిజంగా మీకు చాలా చేతిలో కనబడుతున్నాం సార్. ఎందుకంటే ఆయన కోసం చెప్తున్నారు, ఆయన ఎంత కష్టాలు పడ్డారు, ఏం చేశారు, ఈ స్థాయిలో ఎంతమంది మనం మాట్లాడుకుంటున్నాం అంటే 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 మనిషి పుట్టేటప్పుడు కాదు, పోయేటప్పుడు 10 మంది చెప్పుకో ఎలా పోయారా అనుకో, ఎలా పుట్టాడు కాదు, ఎలా పోయా, ఎలా చేసిన తర్వాత ఏం జరిగింది అని చెప్పుకునే నిదర్శనం ఇప్పుడు మేము చూస్తున్నాము. చాలా సంతోషం అండి. సో ఈ రోజు జర్నలిజం అనేది అంటే ఒకప్పుడు వాళ్ళ రాతలతోని జనాలను మార్చారు, అన్నింటినీ అట్లా తెలియపరిచారు. ఈ రోజు అదే రాతలు మనిషి కష్టంగా కూడా మారుతున్నాయి. ఈ రోజు మేము పేపర్ నడపడం అంటే చాలా చాలా రక్తస్రావం పడుతుంది కానీ సో అలాంటి స్థాయిలో మేము పేపర్ నడుపుతున్నాం. కానీ ఇలాంటి వాళ్ళని చూసి కొంత మేము నేర్చుకోవాలి. ఎందుకంటే ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చారు, రేపు పొద్దున్న మేము ఏ స్థాయికి వెళ్తామో తెలియదు. కానీ ఇలాంటి స్మారకాలు ఇలాంటి వర్క్ చేసినప్పుడు, ఇలాంటి జ్ఞాపకాలు పెడుతున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి ఎంకరేజ్ చేసి రానున్న తరాలు, మా తరాలు, మా తర్వాత వచ్చే తరాలు కూడా ఇలాంటి వ్యక్తులు చూసి నేర్చుకోవాలని, ఇలాంటి 10 కాలాల పాటు ఈ పేరు చెప్పుకుని ఇలా ఉండాలి, మన జర్నలిజం అంటే ఇలా ఉండాలని ఆయన చూసి మేము నేర్చుకోవాలని సంతోషం. Thank you అండి.